నమస్తే, welcome to D Y news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పిట్లం బీఆర్ఎస్ నాయకులు రైతు ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ పేరుతో రైతులకు మోసం చేసిందని, ఎలాంటి షరతులు లేకుండా వెంటనే రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. అలా చేయకపోతే వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బోగస్ హామీలతో పబ్బం గడపవద్దని, మా నియోజకవర్గంలో కనీసం ముప్పై శాతం రైతులకు కూడా రుణమాఫీ వర్తించకపోవటం శోచనీయమని వాపోయారు. ఇది బ్యాంక్ అధికారుల వైఫల్యమా లేక రైతులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి మానుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ బి డైరెక్టర్ సాయిరెడ్డి, మాజీ జడ్పీటీసీ ప్రతాప్ రెడ్డి, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు నారాయణ రెడ్డి, జొన్న శ్రీనివాస్ రెడ్డి, భోగం విజయ్, మైపాల్ రెడ్డి మరియు మండల బీఆర్ఎస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రెండు లక్షలే కాదు, ఎనభై వేలు ఉన్న వాళ్ళకు కూడా లక్ష రూపాయలు రుణమాఫీ కూడా దాదాపు సగం కంటే ఎక్కువ మంది మన దగ్గర ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రుణమాఫీ కాలేదు. బ్యాంకు వెళ్ళినప్పుడు స్టేట్మెంట్ తీసుకొని రావడం జరిగింది. ఏవోకు ఏవోకు అడగమంటారు, బ్యాంక్ మేనేజర్ ఏవోకు అడగమంటారు, ఏవోనేమో ఏవోకు అడగమంటారు. ఏవో ఏ లక్ష రూపాయల లోపల రుణమాఫీ గురించే మాట్లాడుతున్నా. అందరికి అయింది. రెండు లక్షల వరకే రెండు లక్షల వరకే కాలేదు.
రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ, సీఎం సీఎం సీఎం, రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ. బోగస్ హామీ ఇచ్చిన సీఎం, బోగస్ హామీ ఇచ్చిన సీఎం, రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ, సీఎం సీఎం సీఎం.